స్వామి బయట అరేంజ్ చేసి.
నా కెమెరా వస్తుంది.
ఇంతకుముందు కూడా మిమ్మల్ని ఒకసారి కలిసినాను సార్. సార్ పోయిన సంవత్సరం అలాగే కలిసినాను సార్.
అరే అరే,
మిమ్మల్ని నాలుగు సార్లు
ఏ ఏం ఏం స్టేటస్లో ఉంది
ఏం ఎవ్వరు న్యాయం చేయడం సార్. కానీ ఎన్ని సంవత్సరాలు
వాళ్ళు ఏమంటారు? ఇప్పుడు ఇప్పుడు మనకు ఇచ్చారు స్థలం.
ఒకటి కానీ కొద్దిగా వైడ్ వస్తుంది.
సార్ ఇంతకుముందు భరత్ రెడ్డి సారు, రాఘవేంద్ర సార్ వచ్చినారు సార్.
రమేష్ అన్న వెనక్కి.
వచ్చేసి అంతా కలెక్టర్ సార్తో జాయింట్ కలెక్టర్తో మాట్లాడినారు సార్. ఈ మధ్య భూములు చేసిన వాళ్ళది చేసినారు కావాలి, వాళ్ళను మనము పిలుచుకొని పోయి ఉండే స్థలం అన్నా వెనక్కి ఇవ్వండి అని కోరుతాను సార్. కానీ ఎవరు పట్టించుకోవడం సార్. అంతా అయిపోయింది సార్, మొత్తం అయిపోయింది. నాకు ముప్పై ఏడున్నర సెంట్లు అయిపోయింది సార్. ఉండే స్థలం కోసం అవి మొత్తం ఉన్నాయి సార్. ఇది ఎండార్స్మెంట్ ఇచ్చినాడు సార్ ఆయన, శివరామరెడ్డి సార్. ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతాం సార్. ఉండే వాళ్ళకే నా సార్ న్యాయం అయ్యింది. రాజకీయ నాయకులకు ఉండే వాళ్ళకు న్యాయం చేయండి సార్. ఎట్లా కట్టుకున్నారు బిల్డింగ్?
అనాథరైజ్డ్గా ఎవరు కట్టారని వాళ్ళ దగ్గర రికార్డ్ అయితే ఉండే ఆస్కారం లేదు కదా.
లేదు సార్, రికార్డులు అయితే లేవు.
ఎవరైతే వాటర్ స్కీమ్ మరి తహసీల్దార్ ఇచ్చిన క్లాసిఫికేషన్
అంటే సార్ ఆర్హెచ్ అతనికి అట్లా ఇస్తారు సార్ మాకు.
is originally classified as water scheme. Sir Nagaraj sir Nagaraj sir
Gautam సామ్నే లహే వెనక్కి రా రాముజీ, వెనక్కి వానా నడుచుకుంటూ వచ్చేది వస్తుంది బా రావా
వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి.
మొలనా.
అక్టోబర్ మాసంలో జిల్లా కలెక్టర్ గారిని కలిసి రైతులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి ఆయన ద్వారా ప్రభుత్వం నుంచి పరిష్కారాలు వస్తాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినాం. కానీ ఇప్పటి వరకు ఏ అంశం మీద కూడా ఇంకా పూర్తిగా స్పష్టత రాని పరిస్థితి. ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కనీసం పదహారు నుంచి పదిహేడు వేల ఎకరాల్లో ఉల్లి పంట, ఉల్లి రైతులు పూర్తిగా నష్టపోవడం జరిగింది.
అక్టోబర్ మాసంలో కలెక్టర్ గారిని కలిసినప్పుడు తప్పకుండా ప్రభుత్వం నుంచి హెక్టార్కు యాభై వేల రూపాయలు మన వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన రైతాంగానికి కూడా వచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చాలా స్పష్టమైన హామీ ఇచ్చారు. మరి ఇవాళ గట్టిగా కలెక్టర్ గారిని అడిగాం, మరి నెల రోజుల పైన అవుతా ఉంది, ఇప్పటికీ రైతులకు మంజూరైందన్న జీవో గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇప్పటికీ రాని పరిస్థితి ఉంది అని చెప్పి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి అది ముఖ్యమంత్రి గారి వద్ద ఉంది, తొందరలోనే చేస్తామని చెప్పి కలెక్టర్ గారు ఇప్పటికి కూడా హామీ ఇస్తూ ఉన్నారు. ఇంకొక వారం నుంచి రెండు వారాలు చూస్తాం. ఈ రెండు వారాల్లో కూడా మరి వైఎస్ఆర్ జిల్లాలోని ఉల్లి రైతులకు ప్రభుత్వం హెక్టార్కు యాభై వేల రూపాయల పరిహారం కనుక ప్రకటించకుంటే, చెల్లించకపోతే తప్పకుండా రైతుల ఆధ్వర్యంలో రైతులందరినీ కలెక్టరేట్ ముందు ధర్నా చేసే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం, నిరసన తెలిపే కార్యక్రమం కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా రెండోది, ఒక ఐదారు వారాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు అన్ని ప్రముఖ పత్రికల్లో, ఈనాడు కావచ్చు, సాక్షి కావచ్చు, జ్యోతి కావచ్చు, అన్ని పత్రికలు, ఆంధ్రజ్యోతి, అన్ని పత్రికల్లో వైఎస్ఆర్ జిల్లాకు రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు, రెండు వేల ఇరవై రెండు రబీ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు పెండింగ్లో ఉన్న ఫసల్ బీమా ఇన్సూరెన్సు, వాతావరణ ఆధారిత ఇన్సూరెన్స్ కలిపి నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినామని చెప్పి అన్ని పేపర్లో వచ్చింది. ఈనాడులో రెండు మూడు సార్లు అయితే వచ్చింది నూట డెబ్బై మూడు కోట్ల రూపాయలు మంజూరు చేశామని. లాస్ట్ మంత్ కలెక్టర్ గారిని కలిసినప్పుడు మేము స్పష్టంగా అడిగినాం, ఆ నూట ముప్పై మూడు నూట డెబ్బై మూడు కోట్లు ఏ గ్రామానికి ఏ రైతుకు వచ్చింది, ఏ ఏ నియోజకవర్గానికి ఏ మండలానికి ఎంత వచ్చిందో కొంచెం కనీసం నీట్గా ఇవ్వ డివిజన్ చేసి ఇమ్మని అడిగినాం. బట్ ఇప్పటివరకు ఆ డేటా లేదు. ఈరోజు కూడా అడిగినాం, ఒక్క రైతు ఖాతాలో ఇప్పటిదాకా డబ్బులు వల్ల పేపర్లలో ఏమో రెండు మాసాల నుంచి వచ్చింది, అదిగో ఖాతాల్లో జమ అవుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పటికీ ఒక్క రైతు ఖాతాల్లో కూడా ఈ డబ్బు జమ కాల. పేరుకేమో నూట నూట డెబ్బై మూడు కోట్లు వైఎస్ఆర్ జిల్లాకి ఇచ్చామని మళ్ళీ గొప్పలు చెప్తా ఉన్నారు బీమా డబ్బు. కాబట్టి దాని మీద కూడా తప్పకుండా ఆ ఫసల్ బీమా అండ్ వెదర్ బేస్డ్ ఇన్సూరెన్స్ ఏదైతే ఇరవై నాలుగు ఖరీఫ్ వరకు పెండింగ్ ఉందో అది తప్పకుండా ఆ నూట డెబ్బై మూడు కోట్లు చెల్లించే విధ విషయంలో చర్యలు తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ని మనవి చేస్తూ ఉన్నాం. మూడోది ముఖ్యమైనది, గడిచిన కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు జిల్లాలో ఉద్ది కావచ్చు, మినుము కావచ్చు, శనగ కావచ్చు, ఈ గవర్నమెంట్ లేటుగా సీడ్ డిస్ట్రిబ్యూట్ చేసినా కూడా రైతులు స్వచ్ఛందంగా కొనుక్కొని చాలా చోట్ల విత్తనం వేయడం జరిగింది. ఈ రెండు మూడు వారాల్లో కూడా మళ్ళీ ఈ ముఖ్యంగా ఈ రోజు నిన్న కురిసిన వర్షాల వలన పంట మొత్తం ఎక్కడికక్కడ పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. పంట పూర్తిగా మునిగిపోయింది. సో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే పరిస్థితి వస్తే, కరెక్ట్గా మరి రబీ టైంలో ఇదే పరిస్థితి వస్తే శనగ పంట పూర్తిగా నీటిపాలైతే, వేసిన రెండు మూడు వారాల్లోనే పంట మొత్తం నీటిపాలైతే, ఆ రోజుల్లో అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి government, Y S R Congress party government ఏం చేసిందంటే రైతులందరినీ ఈ మాదిరి నష్టపోయిన రైతులందరికీ మళ్ళా తొంభై పర్సెంట్ సబ్సిడీతో విత్తనాలు పంచడం జరిగింది. సో ఈరోజు ఈ గవర్నమెంట్ కూడా మేము అడుగుతూ ఉన్నాం, పూర్తిగా పంటలు నీటి నీటిపాలైనాయి. రెండు మూడు విత్తనం వేసిన రెండు మూడు వారాలకి అన్ని పంటలు నీటిపాలైనాయి. కాబట్టి తప్పకుండా ముందుకొచ్చి తొంభై శాతం సబ్సిడీతో రైతులకు మళ్ళీ విత్తనాలు అందించి రెండోసారి కనీసం రైతు పంట వేసుకునే అవకాశం వెసులుబాటు కల్పించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని ముఖ్యంగా కోరుతా ఉన్నాం. ఇక గడిచిన నెలలో కలిసినప్పుడు వరికి సంబంధించి ముఖ్యంగా బోర్ల కింద పండించిన బోర్ల కింద పండించిన వరి ఏదైతే ఉందో ఆ వరికి సంబంధించి ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఓపెన్ చేయమని చెప్పి చాలాసార్లు అడిగినాం. మరి వ్యవసాయ శాఖ మంత్రి కూడా అనేదో ఒక ఇది పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని ఇరవై ఏడో తారీఖు అంటే అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి ప్రొక్యూర్మెంటు వడ్లు కొనుగోలు చేస్తాం, రైతుల దగ్గర నుంచి వరి కొనుగోలు చేస్తామని చెప్పి స్పష్టంగా చెప్పినారు. బట్ ఇవాల్టి వరకు మరి ఒక్క కేజీ కూడా రైతుల వద్ద కొనుగోలు చేసిన పరిస్థితి లేదు. ఇందాక కలెక్టర్ గారిని అదే అడుగుతున్నాం, మీ మిమ్మల్ని మేము కలిసి నెల రోజులు అవుతా ఉంది, మంత్రి గారేమో ఇరవై ఏడో తేదీ నుంచి కొంటామన్నారు, ఈరోజు నాలుగో తేదీకి వచ్చినాము, ఏ రైతు దగ్గర కూడా ఒక్క కేజీ కూడా బియ్యం ఇప్పటిదాకా వడ్లు కొను కొనిన పరిస్థితి లేదు. మరి తప్పకుండా కలెక్టర్ గారు ఈరోజు చెప్తా ఉన్నారు పదహారు నుంచి పంతొమ్మిది సెంటర్లు ఓపెన్ చేస్తాం ఈరోజు. ఇప్పటికే దాదాపు డెబ్బై పర్సెంట్ రైతులు డిస్ట్రెస్ సేల్ చేసినారు. తొమ్మిది వందల రూపాయలకు వెయ్యి రూపాయలకు ఇష్టం వచ్చినట్టు డిస్ట్రెస్ సేల్ అంటే ఇంకా అది నిల్వ చేసుకోలేని పరిస్థితి, ప్రభుత్వం కొనుగోలు చేయడంలా, సెంటర్లు ఓపెన్ చేసి కొనుగోలు చేయడంలా. డిస్ట్రెస్ సేలు ఇప్పటికే రైతులు చాలా మటుకు డెబ్బై పర్సెంట్ రైతులు అమ్మేసినారు. మిగిలిన ఈ కొంతమంది రైతులకైనా మీరు చెప్పిన పంతొమ్మిది సెంటర్లు తక్షణమే ఓపెన్ చేసి వడ్లు కొనుగోలు చేసి రైతులకు న్యాయం చేయమని చెప్పి గవర్నమెంట్ను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి తప్పకుండా ఈ రోజు నుంచే ప్రారంభిస్తామని చెప్పి కూడా కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఆ హామీ మీద నిలబడాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఈ మాదిరి ఏ పంటకు కూడా మీరు ఏ పంట అయినా చూడండి, అరటి చూడండి, చీని చూడండి, ఏ పంటకు కూడా పూర్తిగా ధరలు కొలాప్స్ అయిన పరిస్థితి, ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి. గతంలో ఎలా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అది ఖరీఫ్ కావచ్చు లేకుంటే రబీ కావచ్చు, హార్వెస్ట్కు అంటే దిగుబడికి దిగుబడి వచ్చే ముందు ఒక మూడు వారాల ముందు ఈ అగ్రికల్చర్ అడ్వైజరీ కమిటీ ఉండేది అప్పట్లో. ఆ మీటింగ్ పెట్టేవాళ్ళు. ఆ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పంటలు మరి మూడు వారాల లోపల దిగుబడి రాబోతా ఉంది, ఆ పంటలకు సంబంధించి గవర్నమెంట్కి సంబంధించిన గిట్టుబాటు ధర అనౌన్స్ చేసేవాళ్ళు. అనౌన్స్ చేసి పేపర్ యాడ్లు కూడా ఇచ్చారు చాలా సందర్భాల్లో పంటలకు సంబంధించిన గిట్టుబాటు ధరలు. ఆ మాదిరి ఒక కేర్ ఉండేది. అంటే దిగుబడికి ఒక మూడు వారాల ముందే ప్రతి పంటకు సంబంధించిన ఒక గిట్టుబాటు ధర ప్రకటించేవాళ్ళు. అది పసుపైనా కావచ్చు, పత్తి అయినా కావచ్చు, అదేవిధంగా శనగలైనా కావచ్చు, వేరుశనగైనా కావచ్చు, ఏ పంటకైనా.
సో ఈ మాదిరి ఒక సిస్టమ్ ఉండేది. ఈరోజు ఆ మాదిరి మీటింగ్లు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఆ మాదిరి ముందే గవర్నమెంట్ మేము ఈ ధరకు పంటలు కొనుగోలు చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఆ రోజు చెప్పేవాళ్ళు దానికి తగ్గట్టు ప్రైవేట్గా ఎవరైతే కొంటా ఉంటారో, ఎవరైతే దళారులు ఉంటారో వాళ్ళు కూడా ప్రభుత్వమే ముందుకు వచ్చి ఆ రేటు కొనుగోలు చేస్తుంది కాబట్టి వాళ్ళు కూడా కాంపిటేటివ్ రేటు కొనాల్సిన పరిస్థితి వచ్చేది. ఈరోజు అసలు అటువంటి మెకానిజమే లేదు. పూర్తిగా వ్యవస్థలను ఆర్బీకేలను గాలికి వదిలేసినారు. సరిగ్గా యూరియా డిఏపి పంచే పరిస్థితి లేదు. సో పూర్తిగా రైతులకు సంబంధించి ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు పత్తి ఐదు వేల రూపాయలకు అమ్ముకుంటారు రైతులు. ఐదు వేల రూపాయలు గతంలో పన్నెండు నుంచి పద్నాలుగు వేలకు అమ్మే పరిస్థితి ఉండింది. మొక్కజొన్న మనం చూస్తే గతంలో రెండు వేల ఏడు వందల రూపాయలు క్వింటాల్ అమ్మేవాళ్ళు, ఈరోజు పదహారు వందల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. డిస్ట్రెస్ సేల్ ఘోర అంటే ప్రభుత్వం గిట్టుబాటు ధరలు ప్రకటించడం లేదు, కొనడం లేదు. ఎవడు కొనేనాదుడు లేడు. ఎవడు వచ్చి ప్రైవేట్ వాడు వచ్చి ఏ రేటు చెప్తే ఆ రేటుకు అమ్ముకోవాల్సిన దిక్కుతోచని పరిస్థితుల్లో రైతాంగం ఉన్నారు. కాబట్టి గవర్నమెంటు ముఖ్యంగా రైతుల పట్ల శ్రద్ధ చూపాలా. పంట నష్టపోతే ముందుకొచ్చి ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్స్లు చెల్లించే పరిస్థితి పూర్తిగా ప్రాంప్ట్గా చెల్లించే పరిస్థితి రావాలా. పండించే పంటకు తప్పకుండా గిట్టుబాటు ధరలు కల్పించే దిశగా చర్యలు తీసుకోవాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.